ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన ఖమ్మం రూరల్ మండలం పల్లెగూడానికి చెందిన బత్తిని నిఖిల్ కుటుంబానికి ఖమ్మం పట్టణ టూ వీలర్ మెకానిక్ యూనియన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా మృతుడి తల్లిదండ్రులు రమేష్, సుకన్యకు 80,600 రూపాయలు అందించారు. సభ్యత్వం కలిగిన ప్రతి మెకానిక్కు యూనియన్ అండగా ఉంటుందని అధ్యక్షుడు వంగల కొండలరావు గౌడ్ తెలిపారు. మృతుడి పేదరికాన్ని తెలుసుకొని పలువురు మెకానిక్లు ఆర్థిక సహాయం అందించడాన్ని ఆయన అభినందించారు. యూనియన్ పరంగా తాము చేసుకుంటున్న ఆర్థిక సహాయాలే తప్ప ప్రభుత్వం నుండి తమకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందటం లేదని ఆయన పేర్కొన్నారు. మృతుడి తల్లిదండ్రులు యూనియన్ నాయకులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శివరామకృష్ణ, మెకానిక్లు మురళి, రమేష్, శ్రీను, నాగేశ్వరరావు, బ్రహ్మం, అనిల్, సుభాని, హరీష్, శేషు, చారి, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
వారి కుటుంబానికి కొంత ఆర్థిక సాయం 80,600 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. అందులో నా వంతుగా నేను కూడా ఒక 3,000 రూపాయలు ఆర్థిక సాయం చేశాను. ఈ అవకాశం నాకు కల్పించినందుకు యూనియన్ సభ్యులకి, సంఘానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ చాలామంది నిర్లక్ష్యం వల్ల ఈ అనారోగ్యం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవటము, రాంగ్ డ్రైవింగ్ చేయటము, రకరకాల కారణాల వల్ల వాళ్ళు కుటుంబానికి దూరం అయిపోతున్నారు. దయ ఉంచి మన వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తలు పాటించి టైంకి భోజనం చేయండి, ఆరోగ్యం సూత్రాలు పాటించండి, బండి నడిపేటప్పుడు హెల్మెట్ వాడండి, రకరకాల తీసుకోండి. ఎందుకంటే కుటుంబానికి పెద్ద దిక్కు మనమే కాబట్టి, మన కుటుంబానికి మనమే ఆసరా కాబట్టి మనం ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మెకానికల్ అందరూ దానికి అనుకూలంగా ఉండాలని నేను.
తను పేద కుటుంబం, నిరుపేద కుటుంబంలో పుట్టడం వల్ల యూనియన్ని సందర్శించడం జరిగింది. యూనియన్ కూడా స్పందించి తనకి తగినంత సహాయం చేయడం జరిగింది. బత్తిని నిఖిల్ గారు చనిపోవటం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మా మెకానిక్ సోదరుడు కోల్పోవటం మెకానిక్లకే కాదు, వాళ్ళ తల్లిదండ్రులకి, మిగతా వారి కుటుంబ సభ్యులకు కూడా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే తోటి మెకానిక్ చనిపోతే ఎలా ఉంటుందో మా అందరికీ తెలుసు. కాకపోతే మేము యూనియన్ నుంచి వాళ్ళు నిరుపేద కుటుంబం కనుక వాళ్ళని ఏదో ఒక రకంగా ఆదుకోవాలని వాళ్ళకి మాకు చేతనైనంత సాయం చేసి వాళ్ళని ఆదుకోవటం జరిగింది.
ఖమ్మం జిల్లా టూ వీలర్ యూనియన్ అసోసియేషన్ వారి సహకారంతో ఈరోజు బత్తిని నిఖిల్ గారి కుటుంబానికి తోచిన ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మెకానికులకి చేదోడు వాదుడుగా యూనియన్ ఉంటూ ముందుకు నడిపిస్తూ చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మన మెకానికులు తోడుంటూ అందరికీ సహాయ సహకారాలు అందించుకుంటూ ఒకరికొకరు సహాయం అందించుకుంటూ ముందుకెళ్తున్నాము. మెకానికులకి ఏదైనా సందర్భంలో ఎలాంటి సహాయం అవసరం అయినప్పుడు మనంతా ఒకరికొకరు చేసుకుంటూ తోచిన సహాయకాలు అందించుకుంటూ ముందుకు పోవటం జరుగుతుంది. మన మెకానికులు అందరం కూడా ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
టూ వీలర్ అధ్యక్షులు కొండల గారి ఆధ్వర్యంలో నాకు ఆర్థిక సహాయం 86,000 సహాయం చేశారు. వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా యొక్క పేద కుటుంబానికి సహాయం చేసిన వారందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ మెకానిక్లు చనిపోయినా కూడా మనం తలా 100 200 వేసుకొని ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందిస్తున్నాం తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, ఇప్పుడు కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం. అయినా కూడా మనకి ఇంతవరకు, ఎందుకంటే పొల్యూషన్ ప్రాబ్లం వల్ల చాలామందికి కిడ్నీలు చెడిపోవడం కానీ, బ్రెయిన్ ఇది కానీ, ఊపిరితిత్తులు చెడిపోవడం చాలా సందర్భాలు ఉన్నాయి. అలాంటివి ఎన్ని జరిగినా కూడా మెకానిక్ కొంతమంది చాలామంది నిరుపేదలు ఉంటే వారికి మనం తలా 100 200 వేసుకొని వాళ్ళు హెల్త్ బాగాలేకపోతే బాగా చేపిస్తున్నాం తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు. ఎందుకంటే మనలో ఐక్యత లేకపోబట్టి ఇలా మనం ఏదైనా సాధించుకోలేకపోతున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆటో మెకానిక్లు కానీ, కార్ మెకానిక్లు కానీ, లారీ మెకానిక్లు అందరూ కలిసి ఒక్క 2 రోజులు కనుక మనం మన షాపులన్నీ బంద్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే డెఫినెట్గా ప్రభుత్వం అనేది మన సమస్యలు తప్పకుండా తీరుస్తుందని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు అక్కడ కానీ ఇక్కడ కానీ మనం అందరం ఆటోమొబైల్ రంగం అంటే మొత్తం పంచర్ షాప్ కాడ నుంచి ఆటో మెకానిక్ల వరకు అందరూ ప్రతి ఒక్కళ్ళు కంటిన్యూగా 2-3 రోజులు బంద్ చేస్తే ఎప్పుడైనా సరే ప్రభుత్వం దిగొచ్చి మన మెకానికల్కి హెల్త్ కార్డులు కానీ ఇన్సూరెన్స్ కానీ ప్రకటించాలని చెప్పి మన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని.